ఇలాంటి వేదికల మీదకి రాలేదు. ఒక ఉన్నత శిఖరాలకు వెళ్ళిన రోజు
రీసెర్చ్ సెంటర్లో పనిచేస్తున్నారు. మాకు జాతీయ ఇది గౌరవ మహాసభలు జరుగుతున్నాయంటే అది ఆఖరికి ఏంటంటే చౌదరీస్ రెండు లక్షల రూపాయలు తీసుకొని మా ఫార్ములను కొనుక్కొని మరి ఎంతో కృషి చేస్తారు.
ఒక మంచి షుగర్ కేన్ రకాన్ని మన గ్రామం పేరు మీద లేదు. వంద సంవత్సరాల పరిశోధన సార్ నేను అడిగాను కూడా, వాళ్ళ తరపు కాస్ట్ ఆఫ్ లివింగ్, ఎందుకంటే ఎన్నో సొసైటీస్ ఉన్నాయి, సెలెక్ట్ చేస్తే వాళ్ళ కాస్ట్.
ఆయన అక్కడ పరిచయం. అలాగే నేను వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఇంటికాడ సన్నిహితం. అంతేగాని ఏ రోజు కూడా నేను అంటే బడేవాళ్ళు అంటే మీరు ఎమ్మెల్సీ అవగానే ఒక ఇరవై అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా.
ఆ రోజున తొంభై నాలుగులో ఈ నలభై మందిలో కనీసం పాతికి డిఫరెంట్ కమ్యూనిటీస్ ఉంటాయి. పాతిక మంది కులాలు, వేరే వేరే కులాల వాళ్ళు, వాళ్ళందరూ కలిపి కంపెనీ కింద ఫార్మ్ అయ్యి ఒక కంపెనీని స్టీల్ సిటీ ఫార్మస్యూటికల్ అని చెప్పేసి హోల్సేల్ కంపెనీ పెట్టడం జరిగింది. ఆ కంపెనీ పెట్టినప్పుడు ఒక సంవత్సరం కొంచెం ఇబ్బంది పడ్డాం. ఏం చేద్దంటే నేను గొప్ప అంటే నేను గొప్ప అనే పరిస్థితి ప్రతి ఆర్గనైజేషన్ ఉంటుంది. అదే అదే పరిస్థితి ఆర్గనైజేషన్ కూడా ఉంది. వాళ్ళు చేసింది ఒకటే ఒక గొప్ప విషయం ఏంటంటే మనందరం కలిపి ఆడిటర్ గారు ఏం చెప్తే అదే ఫైనల్ అనే ఒకే ఒక సూత్రం మీద అలా ఆధారపడి ఉండడం వల్ల వాళ్ళకి ప్రతి ఏ విషయానికైనా సరే నా దగ్గరికి వస్తుండేవారు. దాన్ని బేస్ చేసుకొని ఈవేళ ఆ కంపెనీ ఇంచుమించు పది కోట్లు ఆస్తి సంపాదించింది. వాళ్ళు పెట్టిన పెట్టుబడి ఎనిమిది లక్షల రూపాయలు ఆ సంవత్సరంలోనే వచ్చేసింది. ఒకసారి కమిషనర్ గారు నాతోటి ఏంటంటే, మీరు తక్కువ ట్యాక్స్ కడుతున్నారు, ఎందుకు ఎందుకు ఎలా తక్కువ ట్యాక్స్ కడుతున్నారు, ఉన్న కంపెనీలన్నీ కూడా ఎక్కువ కడుతున్నాయి కదంటే నేను చెప్పా, తక్కువ ట్యాక్స్ కట్టడం కాదండి, వాళ్ళు ఏదో కట్టాలని కడుతున్నారు, లేదనుకుంటే అది కూడా కట్టవసరం లేదు, చట్ట ప్రకారంగా మీరు ఏం చేయలేరు. ఎంచేతంటే కన్జ్యూమరు అతనే, రీటైల్ పర్చేజర్ అతనే, హోల్సేల్ కూడా అతనే, అంచేత ఎవరైనా ఆయన దగ్గరికి రావాలి. ఎందుకు చెప్తున్నానంటే మనలో ఒక కట్టు తీసుకురావాలంటే అది పాతి జాతులు పాతి కులాల వాళ్ళు వచ్చి ఈవేళ ఏంటంటే కంపెనీని బ్రహ్మాండంగా నడుపుతున్నారు. ఈ రోజునంటే ఎనిమిది కోట్ల టర్న్ ఓవర్ అది మీరు అర్థం చేసుకోండి. అలాంటిది ఒక కమ్యూనిటీ, ఒక ఆచార వ్యవహారం, మన పద్ధతులు, మన ఆలోచనలు, మన బుద్ధులు, మన యొక్క సంస్కారం, మన సాంప్రదాయాలు అన్నీ ఒకటే. మన కలవడంలో గొప్ప విషయం ఉంది. అది నాకు పెద్ద కాన్ఫిడెన్స్. నైంటీ ఫోర్లో నుంచి ఈవేళ ఏంటంటే ఇరవై సంవత్సరాలు అయింది. అద్భుతంగా ప్రతి సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ డివిడెంట్ డివిడెంట్ ఇస్తూ వాళ్ళకి దినదినాభివృద్ధి చెందుతున్నారు. ఆ కాన్సెప్ట్ని పెట్టుకొని మనం ఎందుకు ప్రపంచం అంతా మన జాతీయులందరూ కూడా ఎందుకు ఒకటి కాకూడదని ఇది చేయడం. Now I request మరి ఆంధ్ర సంఘ ప్రెసిడెంట్ గారు మలేషియా.